పదహారున పదహారున మంగళగిరి ఏపీఎస్పీ బెటాలియన్కు సీఎం రాక, పోలీస్ నియామక పత్రాలు అందజేయనున్న చంద్రబాబు. సో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి, అంటే రాబోయే ఉద్యోగులకు సంబంధించి గుంటూరు జిల్లా మంగళగిరిలోని ఏపీఎస్పీ ఆరో బెటాలియన్కు ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ నెల పదహారున రానున్నారు. పోలీసు ఉద్యోగాలకు ఎంపికైన ఆరు వేల మందికి ఆయన నియామక పత్రాలు అందజేయనున్నారు. ఎంపికైన వారితో పాటు వారి కుటుంబ సభ్యులతో కలిసి సుమారు పద్దెనిమిది వేల మంది ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. హోంమంత్రి అనిత, పోలీస్ అధికార ఉన్నతాధికారులతో కలిసి పెరేడ్ గ్రౌండ్లో చేపడుతున్న ఏర్పాట్లను పరిశీలించారు. డెబ్బై రెండు అడుగుల విస్తీర్ణం కలిగిన సభావేదిక నిర్మించగా ఆ ఏర్పాట్లను గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఉదయం ఎస్పీ వకుల్ జిందాల్తో కలిసి పరిశీలించారు. డీజీపీ ఆఫీస్ నుంచి బెటాలియన్ కమాండెడ్ కార్యాలయానికి వెళ్లే మార్గంలో హెలీప్యాడ్ ఏర్పాటు అయితే చేస్తున్నారన్నమాట. సో ఈ విధంగా కాబోయే ఉద్యోగులను ఉద్దేశించి ఉన్నత ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో అదేవిధంగా మిగిలిన ఉద్యోగుల పర్యవేక్షణలో ఈ కార్యక్రమం అయితే జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.